QTTLM and creation ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో మనం కందిరీగ కిటుకు అనేటువంటి ఒక కథను విందాం. అనగనగా ఒక పెద్ద అడవి. ఆ అడవిలో రకరకాల జంతువులు ఉన్నాయి. ఆ అడవికి ఓ సింహం రాజుగా ఉంటున్నది. నిజానికి ఆ సింహం చాలా మంచిది. తనను చూసి మిగిలిన జంతువులు భయపడడం ఆ సింహానికి ఇష్టం లేదు. అందుకే ప్రతివారు తన దగ్గరకు రావాలని, వారి వారి బాధలు తనతో చెప్పుకోవాలని సింహం అభిప్రాయం. సింహం కూడా మారువేషంతో అప్పుడప్పుడు అడవిలో తిరుగుతూ ఉండేది. అలా తిరగడంలో ఓ ఏనుగు తటస్థపడింది. ఈ ఏనుగు కూడా తెలివైనదే, కానీ దాని గుణం అట్టే మంచిది కాదు. మరొకరు సుఖంగా ఉండడం, హాయిగా నవ్వుకోవడం, సంతోషంగా తిరగడం ఆ ఏనుగుకు గిట్టదు. వచ్చినప్పటి నుంచి అది సింహంతో పొత్తు కలపాలని చూస్తూనే ఉన్నది. సింహం మారువేషంతో తిరుగుతున్నప్పుడు ఏనుగు పసిగట్టి సింహంతో కబుర్లాడింది, మాటలు పెంచింది, స్నేహం చేసింది. ఆ స్నేహం బాగా పెంచేసింది. సింహం మంచిదనుకున్నాం కదా, అంచేత దానికి ఎదుటివారి చెడ్డగుణాలు ఒకంతటా తెలిసేవి కావు. అందరూ మంచివారే అనుకునేది సింహం. అందరి మాటలు నమ్మేది పాపం ఆ సింహం. ఏనుగు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఇతర జంతువుల మీద చాడీలు చెప్పేది, అబద్ధాలాడేది. చివరికి సింహాన్ని తన చేతిలో చిక్కించుకున్నది. సింహానికి ఏనుగు ఎంత చెబితే అంత. ఈ ఆసరా చూసుకొని ఏనుగు మిగిలిన జంతువులను వేధించుకు తినేది, భయపెట్టేది, బెదరగొట్టేది. జంతువులు కూడా చాలా కాలం ఈ బాధను భరించాయి. ఏం చేయడానికి వానికి దిక్కు తోచలేదు. చివరికి ఆ జంతువులన్నీ ఏనుగు బెడద నుంచి తప్పించుకోవడానికి అడవిని విడిచిపెట్టి వెళదామనుకున్నాయి. ఈ విషయం ఆ నోట ఈ నోట పడి చివరకు ఒక కందిరీగకు తెలిసింది. అప్పుడు ఆ కందిరీగ ఏనుగు పనేదో తను చూస్తానన్నది. దానికి తగిన బుద్ధి చెప్తానని చెప్పి మెల్లగా ఏనుగు దగ్గరికెళ్ళి చెవిలో దూరిపోయింది. ఈ కందిరీగను వదిలించుకోవడానికి ఏనుగు చాలా ప్రయత్నించింది. పెద్దగా గీంకరించింది. కోపంతో చెట్లను కొమ్మలను విరిచేసింది. చేతికందిన జంతువుల మీద విరుచుకుపడింది ఏనుగు. కానీ కందిరీగ మాత్రం లోపల నుండి బయటికి రాలేదు. ఆఖరుకు ఏనుగు విసిగెత్తిపోయి కందిరీగతో రాజీకి వచ్చింది.
అప్పుడు ఏనుగు ఈ అడవిని విడిచిపోతే తను ఏనుగుని విడిచిపెడతానన్నది కందిరీగ. ఇక ఈ చేసేదేమీ లేక ఏనుగు ఆ అడవిని విడిచి వెళ్ళిపోయింది. విన్నారు కదా Kandireega kituku అనేటువంటి కథ. ఎవరైనా తానే గొప్ప అనుకుంటే తనను మించిన వారుంటారు, తెలివైన వారుంటారు అనేటువంటి విషయాన్ని తాడినెక్కేవాడిని తలదన్నేవాడుంటాడు అనేటువంటి సామెతకు ఉదాహరణగా ఈ కథను మనం చెప్పుకోవచ్చు. తర్వాత వీడియోలో ఇంకో కథను చెప్పుకుందాం. అంతవరకు సెలవు మరి.